ICC Women's One Day World Cup 2025ను గెలుచుకున్న జట్టు ఏది? కరెక్ట్ ఆన్సర్ అండి, option A, India. India women's team దక్షిణాఫ్రికాను 52 పరుగుల తేడాతో ఓడించి తమ తొలి ప్రపంచ కప్ టైటిల్ను గెలుచుకుంది. భారతదేశ 53వ ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు? కరెక్ట్ ఆన్సర్ అండి, ఆప్షన్ సి, జస్టిస్ సూర్యకాంత్. ప్రస్తుత సిజేఐ బిఆర్ గవై తరువాత రెండవ సీనియర్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి భారతదేశ 53వ ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు స్వీకరించనున్నారు. నవంబర్ 23న సిజేఐ బిఆర్ గవై పదవీ విరమణ చేసిన తరువాత నవంబర్ 24న బాధ్యతలు నిర్వహించబోతున్నారు. సింధు నౌక మొదటిసారి ఏ ద్వీపానికి సముద్ర ప్రయాణాన్ని పూర్తి చేసింది? కరెక్ట్ ఆన్సర్ అండి, ఆప్షన్ సి, బారెన్ ద్వీపం. బారెన్ ద్వీపానికి ప్రయాణికుల నౌక సింధు తొలి ప్రయాణాన్ని పూర్తి చేసుకుంది. ఇది భారతదేశ సముద్ర పర్యాటక రంగంలో ఒక మైలురాయి సంఘటన. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ 2025లో ఎవరు మొదటి స్థానంలో ఉన్నారు? కరెక్ట్ ఆన్సర్ అండి, ఆప్షన్ సి, అమెరికా దేశం. ఈ సూచికను గ్లోబల్ ఫైర్ పవర్ అనే సంస్థ విడుదల చేసింది. ఈ సూచిక ప్రపంచంలోని సైనిక సామర్థ్యాలను పోల్చింది. గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ శక్తి, సాంకేతికత, మానవ శక్తి మరియు రక్షణ వ్యయం ఆధారంగా టాప్ 10 అత్యంత శక్తివంతమైన మిలిటరీలను ర్యాంక్ చేసింది. మొదటి స్థానంలో అమెరికా, రెండవ స్థానంలో రష్యా మరియు చైనా ఉమ్మడిగా నిలిచాయి. నాలుగవ స్థానంలో భారత్, ఐదవ స్థానంలో దక్షిణ కొరియా నిలిచాయి. సైబర్ నేరాలకు వ్యతిరేకంగా ఐక్యరాజ్యసమితి సదస్సుపై ఎన్ని దేశాలు సంతకం చేశాయి? కరెక్ట్ ఆన్సర్ అండి, ఆప్షన్ ఏ, 72 దేశాలు. ఈ సంతక కార్యక్రమం వియత్నాంలోని హనాయ్లో జరిగింది. దీనిని హనాయ్ కన్వెన్షన్ అని కూడా పిలుస్తారు. సారండా అడవిని వన్యప్రాణుల అభయారణ్యంగా ప్రకటించాలని సుప్రీంకోర్టు ఏ రాష్ట్రాన్ని ఆదేశించింది? కరెక్ట్ ఆన్సర్ అండి, ఆప్షన్ డి, జార్ఖండ్ రాష్ట్రాన్ని.
ప్రపంచంలో మొట్టమొదటి అణుశక్తితో నడిచే క్షిపణిని ఏ దేశం పరీక్షించింది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి రష్యా దేశం. ప్రపంచంలోని మొట్టమొదటి అణుశక్తితో నడిచే క్రూయిజ్ క్షిపణి బురెవెస్ట్నిక్ 9M739ను రష్యా విజయవంతంగా పరీక్షించింది. ఈ సమయంలో క్షిపణి 14,000 కిలోమీటర్ల దూరాన్ని అధిగమించింది. 4000 సంవత్సరాల నాటి హరప్పా కాలం నాటి సత్రం కనుగొనబడిన కొట్టడా బట్లి ఏ రాష్ట్రంలో ఉంది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి గుజరాత్ రాష్ట్రంలో. ఈ ఆవిష్కరణ చేసిన వారు పూణేలోని డీకన్ కళాశాల మరియు Symbiosis School for Liberal Arts బృందం. భారతదేశం మరియు అమెరికా 10 సంవత్సరాల రక్షణ మరియు భద్రతా ఒప్పందంపై ఎప్పుడు సంతకం చేశాయి? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి 31 అక్టోబర్ 2025న. భారతదేశం మరియు అమెరికా 2025 అక్టోబర్ 31న మలేషియాలో 10 సంవత్సరాల రక్షణ మరియు భద్రతా ముసాయిదా ఒప్పందంపై సంతకం చేశాయి. ఈ ఒప్పందం రెండు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేస్తుంది. అణుశక్తితో నడిచే పోసిడాన్ నీటి అడుగున డ్రోన్ను ఏ దేశం విజయవంతంగా పరీక్షించింది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ డి రష్యా దేశం. రష్యా 2025 అక్టోబర్ 29, 30న అణుశక్తితో నడిచే పోసిడాన్ నీటి అడుగున డ్రోన్ను విజయవంతంగా పరీక్షించింది. దీనిని స్టేటస్ 6 అని కూడా పిలుస్తారు. ఇటీవలే దక్షిణ కొరియా అత్యున్నత పురస్కారాన్ని ఎవరికి ప్రదానం చేశారు? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ ఏ డొనాల్డ్ ట్రంప్. 2025 విజ్ఞానరత్న అవార్డు ఎవరికి లభించింది? కరెక్ట్ ఆన్సర్ అండి option A Jayant Vishnu Narlikar. British Academy Book Award 2025 ఎవరికి లభించింది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి సునీల్ అమృత్. భారత సంతతికి చెందిన చరిత్రకారుడు సునీల్ అమృత్ తన అద్భుతమైన పుస్తకం The Burning Earth: An Environmental History of the Last 500 ఇయర్స్కు British academy book prize 2025 గెలుచుకున్నారు. క్యాథరిన్ కొన్నోలి ఏ దేశానికి 10వ అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి ఐర్లాండ్ దేశానికి.
కంబోడియా మరియు థాయిలాండ్ మధ్య శాంతి ఒప్పందం ఎక్కడ సంతకం చేయబడింది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి కౌలాలంపూర్. బంగాళాఖాతంలో ఉద్భవించిన తుఫాన్కు మోంతా అని పేరు పెట్టిన దేశం ఏది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి థాయిలాండ్ దేశం. ఈ తుఫాన్ పేరును థాయిలాండ్ సూచించింది. దీని అర్థం సువాసన గల లేదా అందమైన పువ్వు. ఈ తుఫాన్ నరసాపురం సమీపంలో తీరం దాటింది. SJ-100 విమానాలను తయారు చేయడానికి రష్యాకు చెందిన UACతో ఏ భారతీయ కంపెనీ ఒప్పందం కుదుర్చుకుంది? కరెక్ట్ ఆన్సర్ అండి option B HAL Hindustan Aeronautical Limited. 2025 Mexico City Grand ప్రిక్స్ను ఎవరు గెలుచుకున్నారు? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ డి లాండో నోరిస్. ఇటీవల ఏ దేశంలో రవీంద్రనాథ్ ఠాగూర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ ఏ చైనా దేశంలో. ఏ సంవత్సరాన్ని ఆసియన్ భారత్ సముద్ర సహకార సంవత్సరంగా ప్రకటించారు? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి 2026ను. 2025లో అత్యంత శక్తివంతమైన తుఫాన్ మెలిస్సా ఏ దేశాన్ని ప్రభావితం చేసింది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి జమైకా దేశాన్ని. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏ యుద్ధ విమానంలో ప్రయాణించి కొత్త రికార్డు సృష్టించారు? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి రఫేల్ యుద్ధ విమానంలో. ఎనిమిదవ వేతన సంఘం చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి రంజన్ ప్రకాష్ దేశాయ్. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన 28 అక్టోబర్ 2025న ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం ఆమోదించబడింది. కమిషన్ 18 నెలలలోపు తన తుది సిఫార్సులను సమర్పించాలి. ఇటీవలే విడుదలైన మోడీస్ మిషన్ పుస్తక రచయిత ఎవరు? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి భగ్గేష్ దేశాయ్.
మహారాష్ట్ర గవర్నర్ ఆచార్య దేవవ్రత్ మరియు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ముంబైలో మోడీ మిషన్ అనే పుస్తకాన్ని విడుదల చేశారు. ఇటీవలే హ్యున్ము 5 క్షిపణిని ప్రయోగించిన దేశం ఏది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ డి సౌత్ కొరియా. హ్యున్ము 5 అనేది రోడ్డు మీద ప్రయోగించగల, ఉపరితలం నుండి ఉపరితలానికి ప్రయోగించగల క్షిపణి. దీని బరువు 36 టన్నులు మరియు పొడవు 16 మీటర్లు. భారతదేశంలో మొట్టమొదటి అత్యంత పేదరిక రహిత రాష్ట్రంగా ఏది మారింది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి కేరళ రాష్ట్రం. జాతీయ ఎన్నికల సంఘం ఎన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఓటర్ల జాబితాల ప్రత్యేక ఇంటెన్సివ్ సవరణ సర్ నిర్వహించాలని నిర్ణయించింది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి 12. ఈ 12 రాష్ట్రాల్లో ఓటర్ల జాబితా యొక్క స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అక్టోబర్ 28 నుండి ప్రారంభమై ఫిబ్రవరి 7న ముగుస్తుందని ఎన్నికల సంఘం తెలిపింది. ఈ క్రింది 12 రాష్ట్రాల్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కలిగి ఉంటాయి. అవి అండమాన్ మరియు నికోబార్, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, కేరళ, లక్షద్వీప్, మధ్యప్రదేశ్, పుదుచ్చేరి, రాజస్థాన్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు. చైనాకు చెందిన ఏ హైస్పీడ్ రైలు ఇటీవలే గంటకు 450 కిలోమీటర్ల టెస్ట్ వేగాన్ని సాధించింది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి CR 450. అంతర్జాతీయ సౌర కూటమి అసెంబ్లీ 8వ సెషన్ ఏ నగరంలో జరిగింది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ ఏ న్యూఢిల్లీలో. ఈ సెషన్ 27 అక్టోబర్ నుండి 30 అక్టోబర్ 2025 వరకు జరిగింది. 124 దేశాల నుండి ప్రతినిధులు పాల్గొన్నారు. ఇండో పసిఫిక్ డైలాగ్ 2025 ఎక్కడ జరిగింది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ ఏ న్యూఢిల్లీలో. 2025 PN7 అనే కొత్త తాత్కాలిక చంద్రుడిని ఇటీవల ఎవరు నిర్ధారించారు? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ ఏ నాసా. ఇది దాదాపు 19 మీటర్ల వెడల్పు కలిగిన ఒక చిన్న గ్రహ శకలం. ఇది భూమితో పాటు సూర్యుని చుట్టూ తిరుగుతుంది. దీనిని శాస్త్రవేత్తలు క్వాసిమూన్ అని పిలుస్తారు. ఇటీవలే ఏ క్రికెటర్కు నైట్హుడ్ బిరుదు లభించింది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ ఏ జేమ్స్ అండర్సన్.
టాప్ అగ్రిఫుడ్ పైనీర్స్ 2025 అవార్డును ఎవరు అందుకున్నారు? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి సంజీవ్ కపూర్. అక్టోబర్ నెలలో జిఎస్టి వసూళ్లు ఎంత? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి 1.96 లక్షల కోట్ల రూపాయలు. అక్టోబర్ నెలల్లో వస్తు సేవల పన్ను స్థూల ఆదాయం వార్షిక ప్రాతిపదికన 4.6% వృద్ధితో 1.96 లక్షల కోట్ల రూపాయలకు చేరింది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇదే అత్యల్ప వృద్ధి రేటు. భారతదేశపు మొట్టమొదటి డిఫెన్స్ ఎలక్ట్రిక్ వాహనం ఏది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి వీర్. ఆన్లైన్ బెదిరింపుల నుండి పిల్లలను రక్షించడానికి సైబర్ జాగో ప్రోగ్రాంను ఏ రాష్ట్రం ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ సి పంజాబ్ రాష్ట్రం. పెరుగుతున్న ఆన్లైన్ బెదిరింపుల నుండి పిల్లలను రక్షించడం మరియు వారి డిజిటల్ భద్రతను నిర్ధారించడం దీని యొక్క లక్ష్యం. ప్రపంచంలోనే అతిపెద్ద కీటకం అట్లాస్ మాత్ ఇటీవలే ఏ రాష్ట్రంలో కనిపించింది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ బి కర్ణాటక రాష్ట్రంలో. ఇటీవలే కర్ణాటకలోని దావణగేరే జిల్లాలోని కాన్వర్లోని గుడ్డేహల్లీలో ప్రపంచంలోనే అతిపెద్ద కీటకం అట్లాస్ మాత్ కనిపించింది. ఇటీవలే క్లాంప్ పోర్టల్ను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ అండి option A Ministry of Coal. CLAMP పూర్తి రూపం the Coal Land Acquisition Management and Payment. ఇటీవలే మరణించిన మాన్యుయల్ ఫ్రెడరిక్ ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నారు? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ డి హాకీ క్రీడతో. భారత hockey legend goal keeper Manuel Frederick 78 సంవత్సరాల వయస్సులో 2025 అక్టోబర్ 31న బెంగళూరులో మరణించారు. అతను 1972 మ్యూనిచ్ ఒలింపిక్స్లో కాంస్య పతకం గెలుచుకున్న భారత జట్టులో సభ్యుడు. ఆసియాన్లో 11వ సభ్య దేశంగా చేరిన దేశం ఏది? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ డి తైమూర్ లేస్టే. మలేషియా కౌలాలంపూర్లో జరిగిన 47వ ఆసియాన్ శిఖరాగ్ర సమావేశంలో తైమూర్ లేస్టేను సంస్థలో 11వ సభ్య దేశంగా ప్రకటించారు.
మహిళల వన్డే క్రికెట్ చరిత్రలో అతిపెద్ద విజయవంతమైన పరుగుల లక్ష్యాన్ని ఎవరు ఛేదించారు? కరెక్ట్ ఆన్సర్ అండి ఆప్షన్ డి ఇండియా. భారత మహిళల జట్టు ఆస్ట్రేలియాపై 339 పరుగుల లక్ష్యాన్ని ఛేదించింది. Thank you one and all. Please like and subscribe my channel. Join in Success.